నా పేరు గోనుగుంట్ల అశ్వత్థనారాయణ, తాడిమర్రి మండలం, ధర్మవరం తాలూకా. నాకు ఆరు వందల చినా చెట్లు ఉన్నాయి కాసేటివి, ఇరవై ఏళ్ళ చెట్లు. చిన్న చెట్లు తొమ్మిది వందల చినా చెట్లు ఉన్నాయి. నేను రెండు నెలల నుంచి సూర్యపుత్ర వాడుతున్నాను. ఇరవై లీటర్లు సూర్యపుత్ర తీసుకుపోయినాను. అసలుకి మంగు కానీ ఇగుర్లకు కానీ ఏం మంచి రిజల్టు. ఇంతవరకు ఎప్పుడు చూడలే ఇగుర్లు కానీ అట్లా చిన్న చెట్లు అంత ఏం ఉన్నాయి, పురుగు కానీ ఏమి కానీ లేకుండా సూర్యపుత్ర మంచి రిజల్టు. సార్ అయితే మంచి ధరకే ఇస్తున్నాడు, తక్కువ ధరకే. తోటి రైతులు కూడా బత్తాయి కానీ నిమ్మకు కానీ ఏ పంటకైనా ఎనీ ఏ పంటకైనా వాడచ్చు. లాస్ట్ టైం మాకు యాభై టన్నుల వరకు దిగుబడి వచ్చింది. నలభై వేల రూపాయలతో అమ్మినాం చినాకాయలు కూడా. మంచి దిగుబడి వచ్చింది. ఆర్ఎస్ఎస్ ప్రోటోకాల్ వల్ల కానీ ఆర్ఎస్ఎస్ సూచనల మేరకు మేము వాడుతున్నాము. సార్ ఎప్పుడు ఫోన్ చేసినా మాకు రెస్పాండ్ అవుతాడు. ఎనీ టైం ఏ టైంలో చేసినా కూడా రెస్పాండ్ అయ్యి పలాని పలాని అడిగితే సూచనలు చెప్పి. ధన్యవాదాలు సార్కి.